వైఎస్ఆర్ పేరు తీశారు అని గుండెలు బాదుకుంటున్న పెద్ద మనుషులు. సాక్షి టీవీ లోగోలో వైఎస్ఆర్ ఫోటో తీసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? వైఎస్ఆర్ పేరుతో ఉండే పథకాలు జగన్ పేరు పెట్టినప్పుడు ఎందుకు హడావిడి చేయలేదు? విశాఖలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంకు వైఎస్ఆర్ పేరు తీసేశారన్న దానికి ఆధారం ఏమిటో వైఎస్ఆర్సీపీ నేతలు చూపించాలంటూ విశాఖ జనసేన నాయకులు పీతల మూర్తి యాదవ్ మండిపడ్డారు. ఇంటర్నేషనల్ cricket stadium దగ్గర వైఎస్ఆర్ విగ్రహం ఉంది, పేరు ఉంది. అక్కడ వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఈ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ ఈ నెలలో జరగనుంది. టికెట్స్ మీద కూడా వైఎస్ఆర్ పేరు ఉంది. గుడివాడ అమర్నాథ్ రెడ్నం ప్రభుత్వ కంటి ఆసుపత్రికి వెళ్లి కళ్ళు పరీక్షలు చేయించుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని మూర్తి యాదవ్ హెచ్చరించారు.
వైఎస్ఆర్ పేరు క్రికెట్ స్టేడియం తీసేశారని చెప్పి గుండెలు బాదుకుంటున్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే నిన్న అక్కడ యాక్టింగ్ చేశారో వాళ్ళని జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఒకటే ఒకటి సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. వైఎస్ఆర్ పేరు పిఎం పాలెం క్రికెట్ స్టేడియంకి, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంకి తీసేశారు అనడానికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటని అడుగుతా ఉన్నాం. అసలు వైఎస్ఆర్ గురించి మాట్లాడేటువంటి, వైఎస్ఆర్ పేరు గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి, ముఖ్యంగా అమర్ ఏదైతే నిన్న కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున హడావిడి చేశాడో అమర్కే అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఏడాది కాలంలోనే జగన్ ప్రభుత్వం రాగానే ఏదైతే రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకొని, రాజశేఖర రెడ్డి మరణాన్ని అడ్డం పెట్టుకొని గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్ ప్రభుత్వం రాగానే సాక్షి టీవీలో ఉన్నటువంటి, సాక్షి టీవీ లోగో దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ ఫోటో తొలగించినప్పుడు ఈ వైసీపీ నేతలు ఎందుకు గుండెలు బాదుకోలేదు?
ఎందుకు ధర్నాలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి మీద? సాక్షాత్తు సాక్షి టీవీలోనే వైఎస్ఆర్ ఫోటోని పూలవర్షం కురిపించేటువంటి ఆ వైఎస్ఆర్ లోగోని శాశ్వతంగా తీసేసేటప్పుడు ఈ అమర్ ఏం చేశాడని అడుగుతా ఉన్నాను నేను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి అన్నాడు, కానీ ఏ రోజైనా వైఎస్ఆర్ విద్యా దీవెన, వైఎస్ఆర్ వసతి, అలాగా జగన్మోహన్ రెడ్డి పథకాలకి వైఎస్ పేరు ఎందుకు పెట్టలేకపోయినప్పుడు ఎందుకు మరి వైసీపీ నేతలు కానీ ఇప్పుడు అమర్ కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించలేకపోయారు? మీరా వైఎస్ఆర్ గురించి, ఆయన పేరు గురించి మీరా మాట్లాడేది? ఆ మాట్లాడేటువంటి నైతిక హక్కు అసలు వైసీపీ నాయకులకు కానీ అమర్కి కానీ ఉందా? నిన్న ఎక్కడ చేశాడు అమరు? ysr cricket stadium దగ్గర చేశాడు. ఆ కార్యక్రమం ఎక్కడైతే చేశాడో ఆయన, ఆ కార్యక్రమం చేసిన విజువల్ కూడా దగ్గర ఉంది. ఆ కార్యక్రమం వెనకాల ఇప్పటికీ కూడా YSR ACA VDCA cricket stadium అనే పేరు ఇప్పటికీ అక్కడే ఉంది. ఇది కూడా కనీసం అమర కళ్ళు కనిపించేటట్టుంది. రేపు 24వ తారీఖున జరగబోయేటువంటి క్రికెట్ మ్యాచ్ టికెట్ ఇది. రేపు 24వ తారీఖున జరగబోయేటువంటి క్రికెట్ మ్యాచ్ టికెట్ ఇది. దీంట్లో doctor YSR ACA VDCA international cricket stadium అని సాక్షాత్తు ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరగబోయే టికెట్ల కోసం ముద్రించిన టికెట్. అమర్కి కళ్ళు అవపడకపోతే రెడ్డం సూర్యారావు కంటి వైద్య ఆసుపత్రి ఏదైతే ఉందో ఇక్కడ, అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. కళ్ళు పోయి ముళ్ళేరుకోవడం అంటే ఇదేనేమో. ఒక పేరు తీయడం అంటే వీళ్ళలాగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పేరు తీసేసినంత దరిద్రమైన హీనమైనటువంటి సంస్కృతి కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం అధినేతకి, వైసీపీ జనసేన అధినేతకి ఎవరికి లేవు. వీళ్ళు అటువంటి నీచ సంస్కృతి దిగజారుతారు. పేరు తొలగించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఆరోగ్యశ్రీ పథకానికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని పేరు వైద్య సేవ అని ఏదైతే పెట్టారో ఆ విధంగా అఫీషియల్గా తొలగించే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుంది. మీలాంటి నీచ సంస్కృతి, కుసంస్కారం కూటమి ప్రభుత్వం లేదు. అమర్ చేయాల్సింది ధర్నాలు తన ఉనికిని కాపాడుకోవడం కోసం వైసీపీ నేతలు కబ్జాలు ఎక్కడైతే చేశారో ఆ కబ్జాల దగ్గరికి వెళ్ళి చెయ్యాలి.